హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. తెల్ల రేషన్ కార్డు ఉన్నా ప్రయోజనం లేదు, వాళ్ళకే 500 రూపాయల గ్యాస్ సిలిండర్. తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలంటూ హామీల వర్షం కురిపించిన కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టమైన మెజారిటీతో అధికారంలోకి రావడమే జరిగింది. సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మహిళా సంక్షేమానికి రేవంత్ పెద్దపీట వేస్తున్నారు. పార్టీ అధికారంలోకి రాగానే ఫ్రీ బస్ పథకాన్ని అమలు చేశారు. తర్వాత ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకైతే పెంచడం అయితే జరిగింది. ఇక 6 గ్యారంటీలను అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం అయితే జరిగింది. అయితే 6 గ్యారంటీలో ఒకటైన మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకి సిలిండర్ అందించేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ఈ పథకంలో భాగంగా దరఖాస్తు చేసుకున్న వారిని ఆశా వర్క్ కార్యకర్తలు అయితే అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. ఈ కార్యకర్తలు డోర్ టు డోర్ వెళ్ళి రేషన్ కార్డుతో పాటు ఇతర ప్రభుత్వ గుర్తింపు ధృవపత్రాలను పరిశీలించనున్నారు. అర్హులైన వారి పూర్తి వివరాలను నమోదు చేసుకుంటారు. తెల్ల రేషన్ కార్డు కలిగి గ్యాస్ కనెక్షన్ ఉన్నవారికి మాత్రమే ఈ పథకం వర్తించనుంది. తెలంగాణలో సుమారు 90 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. అందులో 64 లక్షల కార్డులకు మాత్రమే గ్యాస్ కనెక్షన్లు ఉన్నట్లు పౌర సరఫరాల శాఖ గుర్తించింది. దీంతో మిగిలిన సుమారు 26 లక్షల కార్డులను గ్యాస్ కనెక్షన్ లేనట్లే. ఈ లెక్కన 64 లక్షల కార్డుదారులకు మాత్రమే ఈ 500 రూపాయల గ్యాస్ వర్తించే అవకాశం ఉంది. అంటే 26 లక్షల మందికి తెల్ల రేషన్ కార్డు ఉన్న ఉపయోగం లేదు. ఈ 26 లక్షల మందికి ఈ పథకంలో ఏమాత్రం ఉపయోగం ఉండదు. అయితే ఈ 26 లక్షల మంది కొత్త గ్యాస్ కనెక్షన్ తీసుకుంటే మాత్రం ఈ పథకం అయితే వర్తించనుంది. ఇప్పుడు మాత్రం వీళ్ళకైతే ఈ 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ పథకం అయితే వర్తించదు.